Andhra Pradesh మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇప్పుడిప్పుడే లేటెస్ట్ వెదర్ అప్డేట్ విడుదలైందండి. ఏపీ వాసులకు అలర్ట్ వచ్చింది. వరుసగా అల్పపీడనాలున్నాయి. ఈ జిల్లాలలో భారీ వర్షాలు. ఏపీ ప్రజలకు ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖ నుంచి ముఖ్య గమనిక విడుదలైంది. బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలతో ఏపీలోని పలు జిల్లాలలో భారీ వర్షాలు కురనున్నాయి. బంగాళాఖాతంలో ప్రస్తుతం అల్పపీడనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో సోమవారం రోజున కొన్ని జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ కొద్దిసేపటి క్రితమే వెల్లడించింది. అలాగే కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కూడా పడతాయని తెలిపింది. అలాగే నవంబర్ 21న బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడుతుందని కూడా తెలియజేసింది. నవంబర్ యొక్క 21వ తారీఖున ఏర్పడే అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ, కోస్తా జిల్లాలలో వానలు అత్యధికంగా పడతాయని ముందస్తు అంచనా. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చేటువంటి లేటెస్ట్ వాతావరణ రిపోర్ట్ మీ అందరికీ చెప్తాను. రైతులు, సామాన్య ప్రజలు అలర్ట్ అవ్వండి. ముందస్తు అంచనా ప్రకారంగా ఈ ఈ ప్రాంతాల్లో వర్షాలు పడనున్నాయని వాతావరణ శాఖ చెప్పింది. ఇవన్నీ మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలంటే వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది కదా, మీరు సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మంచి ఛానల్ మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మనం పాయింట్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరోసారి వరుణుడు పలకరించనున్నాడు. బంగాళాఖాతంలో ఇప్పటికే ఓ అల్పపీడనం ఏర్పడగా నవంబర్ 21వ తేదీ నాటికి మరో అల్పపీడనం కూడా ఏర్పడనుంది. వరుస అల్పపీడనాల నేపథ్యంలో ఏపీలోని పలు జిల్లాలలో వర్షాలు కురుస్తూ ఉన్నాయండి. నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక తీర ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడిందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ కొద్దిసేపటి క్రితమే తెలిపింది. దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కూడా విస్తరించి ఉందని తెలిపింది. వీటి ప్రభావంతో దక్షిణ కోస్తా తీరం వెంబడి బలమైన గాలులు వీస్తాయని కూడా విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ గారు తెలిపారు. తీరం వెంట గంటకు 35 కిలోమీటర్ల నుంచి 55 కిలోమీటర్ల వరకు ఈదురుగాలులు వీస్తూ ఉన్నాయని కూడా చెప్తున్నారండి. ఈ నేపథ్యంలో తీర ప్రాంత ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. మత్స్యకారులు సోమవారం వరకు సముద్రంలోకి చేపల వేటకు వెళ్ళొద్దని విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. అల్పపీడనం ఎఫెక్ట్ ఈ జిల్లాల్లో భారీ ప్రమాదం ఉంటుంది. ఈ జిల్లాలకు మాత్రం భారీ ప్రమాదం ఉంటుంది. మరోవైపు బంగాళాఖాతంలో ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం కారణంగా సోమవారం ఏపీలోని పలు జిల్లాల్లో వానలు కురనున్నట్లు చెప్పింది. సోమవారం రోజున నెల్లూరుతో పాటుగా అన్నమయ్య జిల్లా కానీ, చిత్తూరు కానీ, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన మోస్తరు నుండి భారీ వర్షాలు పడతాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసిందండి. అలాగే ప్రకాశం కానీ, వైఎస్ఆర్ కడప కానీ ఇప్పుడు చెప్పినటువంటి అన్ని జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయి. ముఖ్యంగా సాయంకాలం, రాత్రి సమయంలో అయితే పిడుగులు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వర్షం కురిసే సమయంలో మాత్రం బహిరంగ ప్రదేశాల్లో ఉండకూడదని కూడా చెప్తూ ఉన్నారండి.
మరోవైపు ఈ అల్పపీడనం పూర్తి కాగానే బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడుతుందని విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. నవంబర్ 21 నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రకాష్ జైన్ గారు తెలిపారండి. ఈ అల్పపీడనం ప్రభావంతో నవంబర్ 24 నుంచి నవంబర్ 27, 28 వరకు కూడా కోస్తా రాయలసీమ జిల్లాలలో భారీ వర్షాలు కురిసేందుకు ఆస్కారం ఉందంటున్నారు. వరుస అల్పపీడనాలు, వర్షాల నేపథ్యంలో రైతులు వ్యవసాయ పనులలో జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. మరోవైపు ఇటీవల వచ్చిన మోంతా తుఫాన్కు ఏపీపై భారీ ప్రభావం చూపింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలు వణికిపోయాయని చెప్పచ్చు. భారీ పంట నష్టం సంభవించింది. కేంద్ర బృందాలు కూడా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను పరిశీలించాయంటే అర్థం చేసుకోవచ్చు ఎంత మేర నష్టం కలిగిందనేది. తుఫాను నష్టంపై కూడా ఓ అంచనాకు వచ్చింది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇది ఫ్రెండ్స్ వస్తున్న అప్డేట్ అయితే ఈ విధంగా సోమవారం నుంచి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. 4-5 రోజులు వరుసగా వర్షాలు ఉండి సోమవారం నుంచి ఇక నవంబర్ 24 నుంచి 27 నుంచి 28 వరకు మళ్ళీ వర్షాలు ఉంటాయి. ఈ విధంగా రెండు అల్పపీడనాలు ఉన్నాయి. రైతులు, సామాన్య ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. 2 సార్లు వర్షాలు రాబోతున్నాయి.